5 నిమిషాల్లో అరాచకం సృష్టించింది పోస్టర్. పవన్ కళ్యాణ్‌కి సంబంధించినటువంటి ఓజీకి లుక్స్ అయితే ఇప్పుడు ఎంతగానో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్‌కి సంబంధించిన ప్రతి ఒక్క విషయం సోషల్ మీడియాలో ఎప్పుడూ సెన్సేషనే. రియాలిటీలో కూడా పవన్ అంటేనే ఒక సెన్సేషన్. ఆయన సినిమా వస్తేనే ఒక ప్రభంజనం. ఈ నేపథ్యంలో తాజాగా ఓజీ సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో ఒక గ్యాంగ్స్టర్‌గా అయితే కనిపిస్తారన్న సంగతి తెలిసిందే. మరి ఈ సినిమా టైమ్ ట్రావెలర్స్‌కి సంబంధించింది. అంటే టైమ్ ట్రావెల్‌గా ఒక సైంటిఫిక్ సినిమా అని కాదు. సో ఇది పాస్ట్ పీరియడ్‌కి సంబంధించినటువంటి సినిమా. సో ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ సో కాస్తంత ఓల్డ్ గెటప్‌లో కనిపిస్తూ బూట్ కట్ ప్యాంట్‌తో అయితే చాలా కూల్‌గా కనిపిస్తున్నారు. కానీ తను చేసే పనులతో అబ్బా! అసలు మామూలుగా లేదు, మంటలేపుతుందన్న సంగతి తెలిసిందే. సో తాజాగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంబంధించిన ఓజీ పోస్టర్ రిలీజ్ కావడంతో అది నిజంగానే అరాచకంగా ఉంది. గబ్బర్ సింగ్ స్టైల్‌లో కూర్చుని ఉన్నటువంటి మన పవర్ స్టార్‌ని చూసి వెర్రెత్తిపోతున్నారు జనాలు. 5 నిమిషాల్లోనే మరి దీనికి సంబంధించినటువంటి పోస్టర్‌ని చూసి ఫిదా అయిపోతున్నారు. సూపర్బ్‌గా ఉందని పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఈ విధంగా మాస్ లుక్‌లో కనిపించి ఫ్యాన్స్‌ని అలరించి చాలా కాలమైంది కాబట్టి బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోవడం గ్యారంటీ అంటూ అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్‌కి సంబంధించిన ఈ లుక్ ఎంతో ట్రెండ్ సెట్టర్‌గా మారుతోంది. ఇక అభిమానులు కూడా పవన్ కళ్యాణ్‌కి సూపర్బ్ అంటూ ఖచ్చితంగా మంచి హిట్ సాధిస్తుందని, ఇంతకీ ఈ సినిమా ఎప్పుడొస్తుందా అంటూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమాని మనం సెప్టెంబర్‌లో చూడబోతున్నామని మేకర్స్ ఆల్రెడీ అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే.